అండి, welcome to my channel. బాగా లేట్ అయిపోయింది, టూ థర్టీ అవుతుంది కదా. సారీ, ఎటు కానీ టైంలో పెడుతున్నాను అని ఏమీ అనుకోవద్దు ప్లీజ్. నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి కొంచెం ఈరోజు లేట్ అయింది. రోజు పక్కే వచ్చేదాన్ని కదా, ఓకేనా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మధ్యాహ్నం లంచ్ అయిపోయిందా? నేను స్కూల్కి, జాబ్కి, వర్క్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ఎవరన్నా ఖాళీగా ఉంటే ప్లీజ్ లైవ్లోకి రండి ప్లీజ్. ఈ లైవ్ ఎందుకు చేస్తున్నా అలాంటివి అడగొద్దు, ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, విసిగిపోయాను చెప్పి చెప్పి. జస్ట్ నా హ్యాపీనెస్ కోసం అండి. నేను ఏదో సరదాగా సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కదా మాట్లాడు, అలా వాళ్ళతో టైం స్పెండ్ చేసి మాట్లాడడం. నా వర్క్ అంతా అయిపోయాక నాకు యూజ్ అవుతుందని కేవలం only subscribers and watch hour అలా ఏదో నా హ్యాపీనెస్ కోసం, నా కోసం నేను పెట్టుకుంటున్న లైవ్, అంతేలాగానే ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు. అండ్ పని బాట లేకుండా అయితే అస్సలు కాదండి. బోల్డ్ అంత పని ఉంది నాకైతే చేయాలి కానీ చేయలేక కూడా చేతకాక కూడా కూర్చొని పోతున్నాను, అంత వర్క్ ఉంది నాకు. హలో అండి, ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్లోకి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రాగానే ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. టూ మినిట్స్ అయిపోయింది. హాయ్ అండి రాహుల్ గారు, welcome to my channel and good afternoon sir. Hi అండి అశోక్ కుమార్ గారు, హాయ్ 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 రాహుల్ గారు, welcome to welcome to my channel. Sorry, first time live లోకి వచ్చారు. హాయ్ అండి నీరంజన్ కుమార్ గారు, హాయ్ హాయ్. దగ్గర హలో హలో అండి. హాయ్ అండి మొహమ్మద్ గారు, నమస్తే, welcome to my channel. Hi Shahjahan, ఎలా ఉన్నావు నాన్న?
హాయ్ అండి. హాయ్ హాయ్ బక్రుద్దీన్ గారు, హాయ్ అండి. నోలా బేకరీ, సారీ అండి, మీ పేరైతే ఏం లేదు. Thank you so much. Okay Shahjahan, చాలా రోజులు అయిపోయింది లైవ్లో రాక. ఏం చేస్తున్నావు షాజహాన్? లంచ్ అయిపోయిందా? హాయ్ అండి బక్రుద్దీన్ గారు, hi, welcome to my channel. Please కొత్త వాళ్ళు ఎవరైనా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కోసం ఒక లైక్ చేయండి. ఆ స్క్రీన్ మీద లైక్ ఆప్షన్ కనిపించట్లేకపోతే త్రీ డాట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, వాటిని క్లిక్ చేయండి. ప్లీజ్ లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి. తిన్నాను, తినే లైవ్కి వచ్చాను. టూ థర్టీ అయిపోయింది కదా. మధుమతి తిన్నాను రా. హాయ్ హాయ్ దినేష్, హాయ్ నాన్న. హాయ్ హాయ్ తేజ గారు, welcome to my channel. Okay Shahjahan, bye. Hi Bhaskar గారు, హాయ్ అండి. హాయ్ అండి. జక్కేల్ వ్లాగ్స్ అని ఉంది, బట్ మీ పేరు లేదు. హాయ్ అండి, welcome to my channel. ఎటుగాని టైంలో లైవ్కి వచ్చినట్టున్నాను, అందుకే మా సబ్స్క్రైబర్స్ అయితే ఎవ్వరూ లైవ్లోకి రాలేదు, బట్ ఒకళ్ళు ఇద్దరు వచ్చినట్టున్నారు. No problem.
ఏమండి వేరే వర్డ్ వాడరా మీరు అసలు? ప్లీజ్ అండి. ఎగ్జాక్ట్ నాకు ఎన్ని ప్రొఫైల్ మీ ఛానల్ నేమ్ పలకడం కూడా రావట్లేదు. హాయ్ శివ, ఏమైంది నీ ప్రాబ్లం ఏమైంది నానా? శివ? భాస్కర్ గారు మాది జగ్గపేట అండి, Andhra. Hi hi Tirupati. Sorry, నువ్వు నాకంటే చిన్న పెద్ద, బట్ నువ్వు నేను బ్రదర్ కదా, అన్నయ్య అందామంటే నువ్వు పెద్ద, సారీ కాల్ తమ్ముడు అందామన్నా కానీ తెలియదు కదా. ఓకే, ఏకవచనంతో తిరుపతి అంటున్నాను, ప్లీజ్ ఏమీ అనుకోవద్దు. నీకు కూడా గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ అయిపోయిందా? ఓకే అండి భాస్కర్ గారు. బాబు గారు హాయ్ అండి. వావ్ శివ గ్రేట్. అవునా, ఇప్పుడు విజయవాడలోనే ఉన్నారా? శివ తను నిన్ను నమ్మి వచ్చింది కదా, చాలా జాగ్రత్తగా చూసుకున్నానా? అవునా, okay okay Shiva, congrats and take care. చాలా బాగా చూసుకో తను నిన్ను నమ్మి వచ్చింది కదా. సారీ, ఫోన్ మొబైల్ వచ్చేసి. హాయ్ అండి శివకుమార్ గారు, నమస్తే, welcome to my channel. Okay Shiva, enjoy. Okay Tirupati, నాకు కాల్ వచ్చింది కాబట్టి అలా ఉంది, సో ఇప్పుడు బాగానే ఉంది అనుకుంటున్నాను. హాయ్ అండి బాలాచారి గారు, నమస్తే, welcome to my channel.
అవునా? Okay Shiva, good luck. చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయి. హాయ్ అండి నవనీత్ గారు, welcome to my channel. Hello అండి మహేంద్ర కుమార్ గారు, నమస్తే, welcome to my channel. Thank you Chandu, thank you so much నానా. నేను చాలా బాగున్నానండి రాజగోపాల్ గారు. కట్ చేస్తే ఎందుకు చేస్తున్నానో అర్థం చేసుకోవాలి. వీడియో ఇప్పుడు కరెక్ట్ గానే వస్తుంది. ఓకే శివ, టేక్ కేర్ నానా. Thank you Chandu, నా తరపున కూడా నువ్వే అడుగుతున్నావు, thank you so much. అమ్మ గోరింటా పెట్టుకున్నావా? మా అత్తయ్య వచ్చిందండి, చూపించినా?
పోదా
చూపించారా?
ఎవరాలు?
ఎవరో మనకి కనిపించరు, మనకి కనిపిస్తారు. అవునా శివ, మీ విలేజ్ ఎక్కడా? ఓ అవునా, అయితే ఓకే అన్నయ్య. ఓకే బాయ్ అండి కుమార్ గారు. హాయ్ అండి రెడ్డి గారు, హాయ్ హాయ్. హనుమాన్ రెడ్డి గారు కదా, హాయ్ అండి. హలో ప్రశాంత్ గారు, చాలా బాగున్నానండి. ఓ రాజమండ్రి, ఓకే శివ. హలో అండి వెంకీ గారు, హాయ్ హాయ్ అండి శశి గారు, welcome to my channel. నమస్తే. ఎస్ తిన్నానండి, తినే లైవ్కి వచ్చాను. తిన్నానండి, తినే లైవ్కి వచ్చాను. హాయ్ వెంకీ గారు. ఎస్ చందు, తిన్నాను, తినే లైవ్కి వచ్చాను, ఇప్పుడే వచ్చాను. నేను కట్ చేసా కదా, ఉండు నీ గొంతు కూడా వినొచ్చు. కొంచెం చూపించిన. మా ఫ్రెండ్స్ వచ్చారండి అండ్ మా అత్తయ్య అంటే పక్కింటి ఆవిడ అనమాట.
ఏం తింటానండి? అన్నం తిన్నాను. ఏం తిన్నావా అని అడుగుతున్నారు. అన్నం తిన్నా అని చెప్తాను. కనిపించవచ్చుగా మీరు కూడా. గోరింటాకు ఎప్పుడు నలుపుతున్నావా? నేను బాలకృష్ణ వారికి వస్తుంది మీ చెట్టుకేనా వస్తుందంటగా, ఇంకా ఉందా?
అవునా?
చెట్టు అంతా నరికే చిన్న చెట్టు అయిపోయింది. ఉండు.
అయిందా?
ఎస్ అవును శివ, కరెక్ట్ గా చెప్పావు.
సరే, మా ఆయన వద్దంటే మా ఆయన కూడా వస్తే
నిజంగా ఏందో అంటారు కదా, పోయిన చోటే వెతకాలి, బోర్ల పడ్డ చోటే నించోవాలని చెప్పేసి సామెతలు ఉంటాయి కదా.
ఇంకెవరినైనా
సో అలా చెయ్యి, మేము హ్యాపీగా చూసుకో. ఈ అమ్మాయి నిన్ను నమ్మి వచ్చింది కదా. ఎవరో లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు శివ. మా జగ్గయ్యపేట అండి, ఆంధ్ర. హాయ్ అండి వెంకీ గారు,
నా పేరు పెట్టి తెలుసు.
Thank you so much అండి వెంకీ గారు, thank you so much. ఇంకొక పది నిమిషాలు, ఇప్పుడే స్టార్ట్ చేసి ఇప్పుడే వచ్చి జగ్గయ్యపేట నుంచి మేడం.
అవును, డ్వాక్రా ఎప్పుడు కడదాం
డాక్టర్ సాయంత్రం కడదాం, టైం లేదా? నాలుగింటికి వెళ్ళాలి, ఎందుకంటే నాకు కూడా. ఓ my God.
ఇంకా అందుకే వచ్చింది నేను.
ఎస్ అయిందండి. క్రాంతి గారు హాయ్ అండి. హాయ్ అండి భాస్కర్ కుమార్ గారు. ఓకే ఓకే తిరుపతి అన్నయ్య ఓకేనా? అయితే ఇవ్వనండి సతీష్ గారు. ఏ సతీష్ అంత లేదు కాదు, ఎవరు ఈ సతీష్
నేను రావాలంట.
వాళ్ళు మనుషులు కనిపించారా? హాయ్ అండి పాండు గారు, నమస్తే, welcome to my channel. Thank you so much Venky గారు. ఓకే తిరుపతి అన్నయ్య, ఇదివరకు అంజీ అన్నయ్య అని ఒకళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు తిరుపతి అన్నయ్య. కనిపించి మా ఫ్రెండ్ని చూపెడతా ఉండండి. తిరుపతి గుండు, తిరుపతిలో గుండు చేయించుకొని వచ్చింది, నేను వద్దు నేను బాగోలేదు అంటుంది. ఏమైందిరా పోయిన పని?
పోయిన ఇంటి దగ్గరే.
నువ్వు ఎవరి దగ్గరికి పోయి ఇందాక?
ఏహే, నువ్వు రవి గారి కాడికి మన నోటు రాపిచ్చాగా అంది. అది అది తీసుకోనండి మేన అయితే నేను తీసుకుంటున్నాను.
మంచి అది వరకు మరి తీసుకున్నాను, నేనే రాసాను.
అంత ముందు తీసుకుండు, ఇప్పుడు తీసుకోనంటే మళ్ళీ పోయి ఆడికి ఆడికి పోయి రాపించుకొని వచ్చా.
అదే నేనే రాసాను, మరి చెప్పాల్సింది.
నాకే మేలైంది. ఒక నెల తక్కువ మనం జనవరి నెలకి రాపించాను, ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వెయ్యి రూపాయలు మిగిలింది.
పోలే రూపాయలు మిగిలినాయి.
ఎస్ తిన్నాను నన్నయ్య, తినే లైవ్కి వచ్చాను.
తీసుకోడు.
తీలేదా? ఇగో వెళ్దాం అమృత అత్తయ్య, నేను వెళ్ళాలి అందుకే ఉన్నా. Thank you thank you Satish గారు, thank you so much. Sister అంటే అక్క చెల్లండి. పర్వాలేదు శివ, ఎక్కడున్నా నా బ్లెస్సింగ్స్ అయితే నీకు తప్పకుండా ఉంటాయి. హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయండి. తను నిన్ను నమ్మి వచ్చింది కాబట్టి తనని కష్టపెట్టకు, బాగా చూసుకో. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అర్థం చేసుకుని నీ దగ్గరకు వచ్చేస్తారు. హాయ్ అండి రాజు గారు. కర్రీ ఏంటని అడుగుతున్నారు, ఏం కూర చెప్పాలి? ఏం కూర నీది?
అదే
బెండకాయ అండి. సారీ అండి. హాయ్ హాయ్ అండి సాయి గారు.
సాయం కొట్టుకున్నాను కదా.
వాళ్ళు చెప్తుంటారు అత్తయ్య, వాళ్ళు చెప్తుంటారు. హలో హాయ్ హలో నమస్తే చెప్తుంటారు. నేను రిటర్న్ చెప్తాను. అవునా సతీష్ గారు?
వచ్చినాయి డబ్బులు.
నమస్తే. వెళ్ళాలి, వెళ్తా అత్తయ్య, నిన్ను ఎక్కించుకొని వెళ్తా ఒకసారి ఇక.
అదే మరి కట్టి రావాలి ఇవాళ ఎనిమిది తారీఖు. అందరు ఐదో తారీఖే కడుతున్నారు. ఎవరు పలకరించినా ఐదే అంటున్నారు.
హాయ్ కరుణాకర్, ఎలా ఉన్నావు నాన్న? హాయ్ అండి వెంకట్ గారు.
ఎందుకంటే మాకు ఐదు వేలు ఇవ్వాలమ్మ డబ్బు కోసం ఎనిమిది అంత బాగుంటుంది ఒక ఐదు వేలు ఇవ్వాలి. ఏం అకౌంట్లో కొట్టించారు అవి తీయడానికి శనివారం నుంచి ఖర్చు.
నేను నైట్ శనివారం నైట్ కొట్టించు. నిన్న ఆ రోజు పోలేదుగా.
ఇప్పుడు పోయావు కదా, తీయచ్చు కదా కొంచెం.
ఎప్పుడు లక్ష్మక్క
ఇందాక పోయావు చెప్పేసి ఉంటే ఆమె నా డబ్బులు కదా.
ముందు డబ్బులు కొట్టి నీ అదే పక్కన వాళ్ళ డబ్బులు అంటే అసలు ఎవ్వరు నమ్మే రోజులు కావు, నాయే అనుకుంటారు.
ఈడ కొట్టి ఈడ తీయరాదు కాదు ఈడ
హాయ్ కరిష్మా. కరిష్మా అంటే అమ్మాయి, నా బుజ్జి అనుకుంటారు. హలో రా. ఎస్ ఓకే ఓకే, చాలా బాగున్నాను కరుణ.
బ్యాగులో
అలవాటు అయిపోయింది నాన్న, మీ పేరు చూడంగానే అలా అనేస్తాను. అలా ముద్ర పడిపోయింది అనమాట కరుణాకర్ నీ పేరు.
మా గ్రూపా? మన గ్రూప్ ఫన్నీ కంటెంట్స్. హాయ్ అండి.
పెరిగే ఉన్నా.
హాయ్ అండి అమరావతి గారు, నమస్తే. ఎస్ తిన్నాను కరిష్మా, నువ్వురా? నేచురల్ అకౌంట్ హాయ్ అండి, నమస్తే, welcome to my channel.
అట్లా కొత్తమ్మ సెలవు చిన్న చిన్నముండ బజారు
Sandhya అని సాలోలమ్మ. మాది జగ్గయ్యపేట అండి, ఆంధ్ర.
కూడా
<laughs>
ఎవరికైనా దరిద్రం దొరికినా కూడా పుస్తకాలు తప్ప
మళ్ళీ ఆడేసుకోవచ్చు.
కొత్త చెప్పిపోతారు వాళ్ళు.
ఒప్పు చెబుతారంట ఏమున్నాయి
ఎవరు నమ్మరు.
ఎన్నింటికి పోతారా?
నేను ఫోన్ చేస్తా అత్తయ్య, నేను ఫోన్ చేస్తాను. హాయ్ అండి నాగా గారు.
మరి ఇంకా పోతే మాత్రం బాగోదు.
బెండకాయ బెండకాయ కరిష్మా,
దొండకాయ చెప్పండి పక్కన
thank you అండి.
నీ మాట వినొచ్చు, నా మాట కూడా వినొచ్చు.
వినిపించిద్దిగా? ఎలా శివ ఇంత అర్జెంటుగా అంటే రాలేను కదా. తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ ఏదో ఫంక్షన్ చేస్తారు కదా, తప్పకుండా వస్తాను శివ విజయవాడ. హాయ్ అండి భాస్కర్ గారు, హలో. హాయ్ అండి హరీష్ గారు, నమస్తే, welcome to my channel.
నా తల్లి ఫోన్ చేస్తే బిజీ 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 అన్నాడు.
నేను చాలా బాగున్నానండి వెంకట్ గారు.
లేట్ అయితే పడుకున్నాను. ఒక్కదానికి మనాలి ఏం చేయాలా?
ఐబిఎం హలో అండి,
ఎవరు మా అమ్మ
చెప్పండి సతీష్ గారు.
వాళ్ళు కూర్చోబెట్టలే మా అమ్మ. ఎవరో రెండుకుందంట. ఆ రెండు ఫోన్ చేయట్లేదు.
హలో అండి ప్రభాకర్ గారు, నమస్తే.
మా అమ్మ రెండుకెత్తున్నారంట. పోయి జ్వరం అనుకో రావచ్చు బరబరికి వచ్చింది.
ఆ సతీష్ గారు చెప్పండి. భాస్కర్ గారు హాయ్.
నేను పోతే అక్కడ
అవునా, ఎందుకండి క్లారిటీగానే కనిపిస్తుంది నాకు.
నెల నెల
ఆ వెళ్ళారు కరిష్మా.
టైం టైం అవుతుందిగా.
నా పేరు Naga lakshmi అండి ప్రభాకర్ గారు. హాయ్ అండి. హాయ్ అండి మహమ్మద్ గారు.
ఎవరు రెండుకుందని చెప్తున్నారు.
అవునా వెంకట్ గారు,
మెట్ల వచ్చేవాళ్ళు
హలో అండి.
ఈ పిచ్చిలో పడి ఆ పిచ్చి అంతా ఎన్నింటికి ఫోన్ చేస్తావు? నేను తయారయ్యి
మూడున్నర.
మూడున్నర మూడు కావచ్చే ఉంది.
ఏమి అడిగారండి?
నేను కట్ చేస్తుంది.
హలో భాస్కర్ గారు నమస్తే. ఏమండి నాకు తెలుగే అంతంత మాత్రం మీరు మలయాళంలో పంపిస్తే ఏం అర్థం అవుతుందండి? ప్లీజ్ ఇంగ్లీష్లో పంపించండి. ఓకే ఓకే కరిష్మా, ఇంకా నేను ఏం చేస్తున్నాను ఎందుకంటే కొంచెం వర్క్ ఉంది. ఏంటండి అన్నిసార్లు టైప్ చేశారు? ఎస్ తిన్నానండి భాస్కర్ గారు, తినే లైవ్కి వచ్చాను. అనిపించొచ్చిందా? ఏ
పిచ్చిదాని ఉన్నట్టు మధ్యలో.
ఏం లేదు, బొట్టు ఉందిగా లేదా? అమ్మా నిన్న కొట్టుకొని వచ్చా పోయి మా చెల్లి కాడికి అసలు. ఓకే అండి భాస్కర్ గారు, కౌంటర్ పోయేసరికి డల్ అయిపోయింది. ఓ రిలేషన్షిప్ లో ఉన్నావా? ఏమోనండి, నాకు నాకు నచ్చవు కాబట్టి నేను రాంగ్ అనే అనుకుంటున్నాను. ఓకేనా సతీష్ గారు? హాయ్ అండి థామస్ గారు, hi, welcome to my channel. Monetization అయిపోయింది, రేపు రేపు అప్లై చేస్తాను. రేపు అప్లై చేస్తే మరి యూట్యూబ్ బోర్డు రివ్యూ చేసి పదిహేను రోజులకి సక్సెసా లేదంటే ఫెయిల్ అని పెడతారు. అప్పుడు దాకా గుండె అరిచేతిలో ఇలా పట్టుకొని కూర్చోవాలి. సక్సెస్ వచ్చిందనుకో వెంబటి దేవుడికి సక్సెస్ అంటే మళ్ళీ మంచి చేయాలి. ఒక్కొక్కరు మూడు నాలుగు సార్లు చేసిన వాళ్ళు ఉన్నారు, చెప్తుంటే వింటున్నా. సక్సెస్ అయిద్దా వయసు? చాలా టెన్షన్ వస్తుంది. ఒకసారి సక్సెస్ అయితే
రాలేదు.
రాలేదురా. ఏం జరిగిందంటే పొద్దున ఉండి బంద్ చేసి చెప్తా. ఓకే అండి, లైవ్ ఎండ్ చేస్తున్నాను, మళ్ళీ నైట్ నైన్ కలుస్తాను. ఓకే అండి, బాయ్. ప్లీజ్ ఏమనుకోవద్దు, మధ్యలో బంద్ చేస్తున్నాను, చిన్న వర్క్ ఉంది.